గౌరవ మంత్రివర్యుల అధ్యక్ష, మనసు చాలా వెన్న వెన్న అధ్యక్ష. కానీ ఎన్నిసార్లు నేను ఈ సూపర్ న్యూమరీ ప్రమోషన్స్ గురించి ఇన్నిసార్లు అడుగుతున్నా ఆవిడ మనసు మాత్రం కరగలేదు అధ్యక్ష. అధ్యక్ష, ఆ గౌరవ మంత్రివర్యులు అనిత గారు మా సోదరి సమానురాలు. ఆవిడ చెప్పిన దాంట్లో అధ్యక్ష, 65 మంది ఆఫీసర్స్ 1995 బ్యాచ్లో ఆఫీసర్సు 30 సంవత్సరాలు సర్వీస్ కంప్లీట్ చేసుకున్నా కూడా ఇప్పటికీ కూడా ప్రమోషన్స్ రాలేదు అధ్యక్ష. అధ్యక్ష, ఒక ఆఫీసరు అంటే ఎస్ఐ క్యాడర్ కింద జాయిన్ అయ్యి ఆ సిఐ పోస్ట్ వచ్చిన తర్వాత అధ్యక్ష, 6 సంవత్సరాలు ఉంటే చాలు ప్రమోషన్కి ఎలిజిబిలిటీ వస్తుంది అధ్యక్ష. కానీ 30 సంవత్సరాలు సర్వీస్ అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా డిఎస్పి ప్రమోషన్స్ గురించి వెయిట్ చేస్తున్నారు అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, రాబో కాలంలో అంటే 5 ఇయర్స్ వెయిట్ చేస్తే 277 పోస్టులు వస్తున్నాయని చెప్పి చాలా సగర్వంగా చెప్తున్నారు అధ్యక్ష. ఉన్నవాళ్ళు ఇప్పటికీ కంప్లీట్ చేసి 862 మంది ఆఫీసర్స్ మినిమం సర్వీస్ అంటే 6 ఇయర్స్ కంప్లీట్ చేసి వాళ్ళంతా ఉండగా ఫ్యూచర్లో ఎప్పుడో వస్తాయి, ఇంకో 20 సంవత్సరాలు కూడా క్యాలిక్యులేట్ చేసేస్తే ఇంకా బోల్డ్ వస్తాయండి. అధ్యక్ష, దయచేసి తమరి ద్వారా ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అధ్యక్ష. ఆత్మాభిమానం గురించి పోరాడుతున్న పోరాటం అధ్యక్ష ఇది. అంటే మిమ్మల్ని ఎందుకు ఒప్పించలేకపోతున్నామో కూడా మాకైతే అర్థం కావట్లేదు అధ్యక్ష.